Praise lord, హల్లెలూయా. నేను మీ జ్ఞాన సుందరి అండి. మరి కంటిన్యూషన్ చెప్పుకుందాము. ఇంతకు ముందున్న వీడియో కంటిన్యూషన్ చెప్పుకుందామండి. దేవుడు మరి మరియతో చెప్తా, మరి దేవుడు మరి నన్ను పంపించాడు గాబ్రియేలు దూతని, నేను నీ దగ్గరకు వచ్చాను, మరి నీకు బాబు పుడతాడు, యేసు అని పేరు పెడతావు కదా, అతను దావీదు సింహాసనమును ఆయనకి ఇస్తాడు, ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలుతాడండి. మరి ఇప్పుడైతే రాజులు 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కాదండి, కానీ మన ప్రభు యుగయుగములు ఏలే రాజండి. ఆయన రాజ్యం అంతము లేనిదై ఉంటుందండి. అప్పుడు మరియమ్మ గారు ఇది ఎలాగ జరుగుతుంది అంటే, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చింది, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకున్నది కాబట్టి శిశువు పరిశుద్ధుడై దేవుడు కుమారుడు అనబడును. నీ బంధువురాలు ఎలిజబెత్తమ్మ కూడా గర్భవతిగా ఉన్నది కాబట్టి వృద్ధాప్యమందు ఆమె కుమారుని కన్నది, మరి ధరించి ఉన్నది గొడ్రాలనబడిన ఆమెకు ఇది 6వ మాసము. మరియా నువ్వు ప్రభు దాసురాలను. అప్పుడు మరియమ్మ గారు అంటారు, ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగా. కానీ ఆమె అంగీకారాన్ని తెలియబుచ్చిందండి. ఆమె మరి చిన్న అమ్మాయి, 14-15 సంవత్సరాల అమ్మాయి, దేవుడి ఆజ్ఞకు లోబడి ఉన్నదండి మరియమ్మ గారు. ఆమేన్. Praise the Lord.